కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్ర యుద్ధభూమిలో నాలుగవ రోజున తన తండ్రి భీముడిపై విజయగర్వంతో భగదత్తుడు పెద్దగా సింహనాదం చేయటంతో ఘటోత్కచుడికి మండిపోయింది. వాడు కౌరవుల మదం అణచటానికై మాయా యుద్ధానికి దిగాడు. వాడు అకస్మాత్తుగా ఒక మాయా ఐరావతాన్ని ఎక్కి భీకరాకారంతో శత్రువుల మధ్య ప్రత్యక్షమయ్యాడు. వాడి వెనుక మిగిలిన దిగ్గజాలు వచ్చాయి. వాటిలో మూడింటిపై ఆయుధాలు కలిగిన రాక్షసులు ఉన్నారు. ఘటోత్కచుడి ఏనుగులు భగదత్తుడి ఏనుగును చుట్టుముట్టి క్రూరంగా హింసించసాగాయి. ఆ బాధకు తట్టుకోలేక భగదత్తుడి మదపుటేనుగు ఆర్తనాదం చేసింది. భగదత్తుడు కౌరవ సేనా నాయకులలో ఒకడు, మహారథుడు. అంతవాడు నిష్కారణంగా ఘటోత్కచుడికి బలి అయిపోతాడన్న భయంతో భీష్ముడు ద్రోణాది కౌరవ యోధులను భగదత్తుడికి రక్షణగా పంపాడు. వారి రాకడ కనిపెట్టి ధర్మరాజు మొదలైన పాండవులు, పాంచాలురు వారిని ఎదిరించవచ్చారు. ఘటోత్కచుడి విజయధ్వానాలు ఇంకా మిన్నుముట్టుతూనే ఉన్నాయి. అప్పుడు భీష్ముడు ద్రోణుడితో, ఆచార్య, ఈ రాక్షసుడితో యుద్ధం నాకు చాలా వెగటుగా ఉన్నది. అలసిపోయి ఉన్న మనం ఈ రాక్షసుడితో ఇప్పుడు యుద్ధం చేయలేము. ఇవాటికి మనం యుద్ధం చాలించి వెళ్ళిపోదాం అన్నాడు. ఈ మాట కౌరవ యోధులకు నచ్చింది. ఘటోత్కచుడితో చేస్తున్న యుద్ధం నుంచి వారు ఉపాయంగా బయటపడి తమ శిబిరాలకు వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోతుంటే పాండవులు శంఖనాదాలు చేశారు.